జీవితంలో ఏదో ఒక సమయంలో నిరాశకు గురవుతూ ఉంటారు. అలాంటి సమయంలో వారికి స్ఫూర్తి నింపే మనుషులు ప్రక్కన ఉండాల్సిందే. అలాగే అలాంటి సమయాలలో జీవితంలో గౌతమ బుద్ధుని యొక్క ప్రేరాత్మక సూక్తులు కూడా ఉపయోగపడతాయి. ఇందులో భాగంగా గౌతమ బుద్ధుని యొక్క కొన్ని మంచి వాక్యాలను గురించి తెలుసుకుందాం. విజయంతో స్నేహం చేయాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొంతమందికి మాత్రమే విజయవంతులయ్యే ఛాన్స్ దొరుకుతుంది. తరచుగా జీవితంలో ఎదురయ్యే ఇబ్బందుల వల్ల అనేక రకాల గందరగోళం జీవితంలో ఏర్పడతాయి. వాటి వల్ల నిరాశ, డిప్రెషన్ వంటి లక్షణాలు కలుగుతాయి. దీనివల్ల వ్యక్తి తన లక్ష్యం నుండి ప్రక్కకు తప్పుకుంటాడు. అలా చేసి విజయానికి దూరంగా తానే వెళ్ళిపోతూ ఉంటాడు. మీరు కూడా మీ జీవితంలో ఏదో ఒక సమస్యలో నిరాశ చుట్టూ ఉన్నప్పుడు కొంత మోటివేషన్ ప్రతి మనిషికి అవసరం. గౌతమ బుద్ధుని బోధనలు మనిషిలో సానుకూల ఆలోచనలు పెంచేవిగా ఉంటాయి. గౌతమ బుద్ధుని ప్రేరాత్మక సూక్తులు మీ మనసులో నిరాశ, గందరగోళం వంటివి తొలగించడానికి సహాయపడతాయి. గౌతమ బుద్ధుని యొక్క ఈ బోధనలు ఒక వ్యక్తి జీవితాన్ని ప్రశాంతంగా మార్చడానికి మార్గనిర్దేశం చేస్తాయి. గౌతమ బుద్ధుడి స్ఫూర్తిదాయక సూక్తులు. ఒక మోసగాడు, దుష్ట స్నేహితుడు అడవి జంతువు కంటే ప్రమాదకరం. అడవి జంతువు మీ శరీరానికి మాత్రమే హాని కలిగిస్తుంది, కానీ దుష్ట స్నేహితుడు మీ మానసిక ఆరోగ్యానికి హాని చేయగలడు. మనసును, శరీరాన్ని రెండింటినీ కూడా ఆరోగ్యంగా ఉంచే రహస్యం ఏంటంటే గతం గురించి చింతించకూడదు, భవిష్యత్తు గురించి బాధపడకూడదు, కానీ వర్తమానంలో తెలివిగా, నిజాయితీగా జీవించాలి. తక్కువ పదాలు మాట్లాడండి, ఎందుకంటే పదాలకు ఎంతో శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఒక కొత్త రోజే, ఎందుకంటే నిన్న ఎంత కష్టపడినప్పటికీ ప్రతిరోజు ఒక కొత్త ఉదయం ఒక కొత్త ఆశతో పుడుతుంది. మీ వద్ద ఉన్న వస్తువులకు మీరు విలువ ఇవ్వకపోతే మీరు ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండలేరు. మనం గతంలో ఇరుక్కోకూడదు, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆందోళన చెందకూడదు, కానీ వర్ధమానంలో జీవించాలి. ఆనందంగా జీవించడానికి ఇదే మార్గం. తన మనస్సును జయించిన వాడు లోకాన్ని కూడా జయించి తీరుతాడు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితినైనా సరే మారిపోక తప్పదు.
అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలలో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. సంపాదన శాశ్వతం కాదు. మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. ఎన్నడూ ఈ ప్రపంచంలో ద్వేషాన్ని ద్వేషంతో ఆపలేము. ద్వేషించకుండా ఉంటేనే ద్వేషాన్ని నివారించగలం. మీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా మీ ఆలోచనల నుంచే మొదలవుతుంది. కోపంగా ఉండడమంటే రగిలే నిప్పును చేత్తో పట్టుకోవడం లాంటిది. దాన్ని ఇతరులపై విసిరే లోపలే నిన్ను దహించి వేస్తుంది. నీవు ఏమి ఆలోచిస్తావో అదే నీవు అవుతావు. నీ మంచి ఆలోచనలే నిన్ను మంచి మార్గం వైపు నడిపిస్తాయి. నీవు నీ మనసును నియంత్రిస్తే ఈ ప్రపంచాన్నే నియంత్రిస్తావు. ఇతరులకు ఏమి చేస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. శాంతిని కోరుకుంటే నీవు శాంతిని సృష్టించాలి. సంతోషంగా ఉండాలనుకుంటే నీవు ఇతరులను సంతోషపెట్టాలి. జ్ఞానాన్ని పొందాలనుకుంటే ప్రతిదీ ప్రశ్నించాలి. ప్రేమను పొందాలనుకుంటే నీవు ప్రేమను ఇవ్వాలి. మరణాన్ని జయించాలనుకుంటే నీవు జీవితాన్ని పూర్తిగా జీవించాలి. బుద్ధుని బోధనలను అనుసరిస్తే నీవు నిజమైన సంతోషాన్ని పొందుతావు. ఈ విధమైన గౌతమ బుద్ధుని సూక్తులు మన జీవితానికి మార్గదర్శకంగా ఉంటాయి. వీటిని అనుసరించడం ద్వారా మనం మన మంచి జీవితాన్ని గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.